ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తతితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, గోదాస్తుతి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మన వేదాంత దేశికుల వారు 11వ శ్లోకంలో ఏం తెలియజేశారో ఒకసారి తెలుసుకుందాం. సహజంగా మనందరం ఈ దిక్కుకు ప్రయాణం చేయకూడదు, ఆ దిక్కుకు ప్రయాణం చేయకూడదు అని మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం. దక్షిణ దిక్కు వైపు తిరిగి భోజనం చేయకూడదు, దక్షిణం వైపు తలపెట్టి పడుకోకూడదు. ఇలా మనకి అంటే ఆ దిక్కును చూస్తూ ఉండడమే మనకు అంత మంచిది కాదు అని అంటుంటారు. దాంట్లో దక్షిణ ఉంది కానీ అది మాత్రం ఏ దక్షిణ ఇవ్వదట. అందుకని అలాంటి దక్షిణ దిక్కుని చాలామంది అసహ్యించుకుంటుంటారు. వారాల్లో కూడా చూడండి, మంగళవారం వారానికి పేరు మాత్రం మంగళం ఉంది, కానీ అదే మంగళాలు ఇవ్వదట. అలాగే చాలామంది వారాన్ని దూషిస్తూ ఉంటారు, దిక్కుని దూషిస్తుంటారు. కానీ పరమాత్మ యొక్క దృష్టి ఎంత గొప్పది అంటే, ఆయన దృష్టి పడితే ఎలాంటిదైనా సరే దానికి ఉత్తమమైన ఫలాలు కలుగుతాయట. మరి కొన్ని రకాలైనటువంటి కాలాల వల్ల, వ్యక్తుల వల్ల అవన్నీ బాగుపడుతూ ఉంటాయి. అలా దక్షిణ దిక్కు కూడా ఒక ఉత్తమమైనటువంటి ఫలం లభించిందట. అది ఎలా లభించిందో ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు వేదాంతీసుకుల వారు. ఒకసారి మేము చెప్తూ ఉంటాం, అందరం కలిసి అందాం. ఓం అస్మద్గురుభ్యో నమః.
గురుభ్యో నమః.
దిగ్దక్షిణాపి
దిగ్దక్షిణాపి
పరిపక్త్రిమ
పరిపక్త్రిమ
పుణ్యలభ్యాత్ సర్వోత్తర భవతి దేవి తవావతారాత్ యత్రైవ రంగపతినా బహుమానపూర్వం
పూర్వం
నిద్రాళునాపి
నిద్రాణునాపి నియతం
నియతం నిహితాః
నియతాః
కటాక్షాః.
కటాక్షాః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అస్మద్గురుభ్యో నమః.
ఇందులో తెలియజేస్తున్నారు దేవి అని అమ్మని సంబోధిస్తున్నారు, ఓ గోదాదేవి అని. గోదా అనే నామానికి అర్థం మనం తెలుసుకున్నాం. గాం దదాతీతి గోదా. గోశబ్దానికి వాక్కు, సంపద, భూమి ఇవన్నీ, వీటిని దా అంటే ఇచ్చున్నది అని అర్థం అనమాట. గోదా అంటే మంచి వాక్పటిమ. ఎవరికైనా వాక్పటిమ పెరగాలనుకోండి, రోజు అస్తమానం గోదాదేవి నమః గోదాదేవి నమః అనుకోండి, మీ వాక్లో ఎంత గొప్ప శక్తి వస్తుందో మీరే చూద్దరు. కానీ అంత గొప్ప తల్లి గోదా. ఆ అమ్మ ప్రార్థన చేస్తూ ఆవిడతో చెప్తున్నట్టమ్మా, నీ గొప్పతనం ఎంతటిది అంటే చెప్పడానికి వీలు కాదమ్మా. లోకంలో మనకి 4 దిక్కులు ఉంటాయి. ఆ దిక్కుల్లో దిక్ దక్షిణాపి, దక్షిణా దిక్ అపి. దిక్ అంటే ఛీ అంటారనమాట మామూలుగా. ఎవరన్నా నిందించారనుకోండి, వాడి కోపం రాకుండా ఉండాలంటే చక్కగా సంస్కృతంలో మనం ఉన్నామంటే ఏం తెలియదు, దిక్ అన్నారనుకోండి ఛీ అన్నట్టు అనమాట, అయిపోతుంది తిట్టినట్టే. అందుకని ఇక్కడ దక్షిణ దిక్ అపి ఒకటి. దిక్ అంటే మనం మామూలుగా ఇక్కడ అసహ్యంతో చెప్పేదని కాదు అర్థం. దక్షిణ దిక్ అంటే దక్షిణ దిక్కు అని అర్థం, అంతే తప్ప ఛీ అని చెప్పడంలో కాదు. కానీ సహజంగా అయితే దక్షిణ దిక్కు అనగానే అందరూ అంత పెద్ద ముఖం చూపించరు అటువైపు. అలాంటి ఆ దక్షిణ దిక్కు కూడా ఏమైందిటండి, పరిపక్త్రిమ పుణ్యలభ్యాత్, పరిపక్వమైంది అంటుంటాం అప్పుడప్పుడు మనం అంటాం చూడండి, వాడి కర్మ పండిందండి అంటారే. అలాగే ఆ దక్షిణ దిక్కు కూడా దానికి పుణ్యం పండిందిటండి. పుణ్యం పండితే ఏమవుతుందండి, పండు పండితే ఎప్పుడైనా రాలిపోతుంది. కానీ దాని పుణ్యం పండడం వల్ల దానికి ఒక మంచి లాభం కలిగిందట. ఏం లాభం కలిగిందండి దక్షిణ దిక్కుకి అంటే, తవావతారాత్, అమ్మా నువ్వు పుట్టడమే. గోదాదేవి నువ్వు ఎప్పుడైతే ఆ దక్షిణ దిక్కులో అవతరించావో, అంటే దక్షిణ దిక్కు అంటే శ్రీవిల్లిపుత్తూరు, అలా నువ్వు అవతరించడం వల్ల దక్షిణ దిక్కు ఏమైందండి, సర్వోత్తరా భవతి, అన్ని దిక్కుల కంటే ఉత్తర. మనకి ఉత్తరం అనగానే అర్థం ఏంటండి, బాగా గొప్పది అని అర్థం అనమాట. మనం రాసుకునే ఉత్తరాలు కాదు. ఉత్తర అంటే ఉత్తమమైనటువంటిది. ఉత్తర ఉత్తమ అంటుంటారు కదా, తరతమ భేదాలు అంటుంటారే, అది ఉత్తర చాలా గొప్పగా అయిపోయిందమ్మా. అలా అవడానికి గల కారణం ఏమిటి అంటే నువ్వు అవతరించడం వల్లే. అయితే నువ్వు అవతరిస్తే ఎందుకయిందని అనుకుంటున్నావా? చెప్తా వినమ్మా. ఏ దిక్కులో అయితే గనక నువ్వు అవతరించావో, ఎత్రైవ రంగపతినా బహుమాన పూర్వం నిద్రాణునాపి నియతం నిహితా కటాక్షాః. ఎంత అందంగా చెప్పారండి. రంగపతిన, ఆ రంగనాథుడి చేత ఎప్పుడు కూడాను ఆయన ఆదిశేషుడి మీద పవళించి ఉంటాడు. నిద్రాణునాపి నిద్రపోతూ ఉంటాడు. ఆ నిద్రపోయేటటువంటి స్వామి ఎలా ఉంటాడు? ఉరంగువాన్ పోల్ యోగు సయుధ పెరుమాన్ అంటారు మన ఆళ్వార్లు. నిద్రించేవాడి వలె ఉంటాడట, కానీ ఆయన నిద్రపోడు. అదొక యోగం. మనకి రామాయణంలో కూడా చెప్తారు కదా, రామచంద్రుడు సీతమ్మ ఒడిలో నిద్రపోతున్నట్ట. కానీ ఆ నిద్రపోయేది మామూలు నిద్ర కాదు. అలా నిద్రపోతున్నాడని శత్రువులు కూడా ఎవరు దగ్గరికి వెళ్ళలేరు. ఎందుకంటే సుఖ సుప్త పరంతప, సుఖంగా నిద్రిస్తున్నట్టు ఉంటాడు, కానీ శత్రువులు ఎవరు దరిచేరలేరు. వాళ్ళని భయపెట్టేస్తాడు, వాళ్ళకి భయం వేస్తుందట ఆయన నిద్రపోతున్నా. సింహం నిద్రపోతుంది కదా అని ఒకసారి జూలు అలా రాద్దామని వెళ్తామా? గుండెలు అదిరిపోవండి, ఇది లేస్తే మనం మింగేదు. అలాగే రామచంద్రుడి దగ్గరికి భక్తులు వెళ్ళగలరు, శత్రువులు వెళ్ళలేరు. చాలామంది ఈ మాట విని, అయితే మీ రాముడు చూసారా దగ్గరికి వస్తే మింగేస్తాడు, పరంతపహ అంటున్నారు కదా అనుకుంటారేమో. ఎవరైతే ఆయన్ని దూషిస్తూ శత్రుత్వాన్ని పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి పరంతపుడు. భక్తులకి సింహం పిల్లలు వెళ్తే తల్లే ఉంటుంది, నిద్రపోతున్నా వెళ్ళొచ్చు. అందువల్ల ఆయన పిల్లలు మనం అనుకున్న వాళ్ళు ఎవరైనా దగ్గరికి చేరడానికి సులభుడు. అందుకే మనకి విష్ణు సహస్రనామంలో కూడా పరమాత్మకి రెండు నామాలు చెప్తుంటారు, శబ్దాదిగ శబ్ద సహ అని. శబ్దానికి అందని వాడు, శబ్దానికి అందేవాడు అంటారు. ఇదేమిటి అర్థం కాకుండా అందని వాడైనప్పుడు మళ్ళీ అందేవాడు ఎలా అవుతాడు అనిపిస్తుంది. శబ్దానికి అందని వాడంటే ఏ శబ్దాలకు అందడు అంటే మీరు ఏవో శబ్దాలు వాడితే వాటికి అందడు, కానీ కొన్ని శబ్దాలకు అందుతాడు. అక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, ప్రేమ కలిగి ఎవరైతే ఆర్తితో పిలుస్తారో ఆ ఆర్తి కలిగిన వాళ్ళకి పరమాత్మ లభిస్తాడు, ఆ శబ్దాలకు అందేవాడు. ప్రేమ లేని శుష్క హృదయాలతో ఏం చదివినా వాళ్ళకి లభ్యం కాడు ఆ స్వామి. అలాంటి ఆ స్వామి యోగ నిద్రలో నిద్రపోతున్నట్టు నటిస్తాడు. ఎందుకది? మన కోసమే ఆలోచిస్తుంటాడు, ఏం చేయాలి వీళ్ళని, ఎలా కాపాడాలి వీళ్ళని అని నిద్రపోతున్నట్ట. మన ఆళ్వారు ఎంత అందంగా చెప్తారంటే, ఎలా నిద్రపోతున్నాడు ఆయన? కుడదిశై ముడియై వైత్ కుడదిశై పాదం నీటి వడదిశై పిన్బు కాట్టి then దిశై ఇలంగై నోకి.
ఆయన ఎలా పడుకున్నాడు? కోణ దిశై ముడియై వైత్, పశ్చిమ దిక్కు కిరీటాన్ని పెట్టేట. కోణ దిశై పాదం నీటి, తూర్పు వైపు పాదాలు పెట్టేట. పెట్టి వడ దిశై పిన్బు కాటి, ఉత్తరం వైపు వీపు పెట్టేట. అంటే ఫేస్ ఎటు వైపు ఉందని అర్థం? దక్షిణం వైపు చూస్తున్నట్ట. Then దిశై, then అంటే దక్షిణ దిశ, ఆ దక్షిణ దిశని చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అలాగా అంటే, రామావతార కాలంలో రావణాసురుడు వధ అయిపోయిన తర్వాత విభీషణుడు అడిగట, రామా నువ్వు మా ఊరు రావయ్యా అని, మా రాజ్యంలో ఉండవయ్యా అని. శత్రువు ఊళ్ళో అడుగు పెట్టను అన్నాడు. రాముడు వెళ్ళల, తిరిగి వచ్చేసాడు. మరి వచ్చేసిన తర్వాత రాముడు పట్టాభిషేకం అయింది. అంతా అయిన తర్వాత రామా నువ్వు రాలేదు కదా, మరి కనీసం నువ్వు ఆరాధించే దైవాన్నన్నా ఇవ్వయ్యా అన్నట్ట. సరేనే రామచంద్రుడు ఇక్ష్వాకు వంశంలో ఆరాధించేటువంటి దైవం ఆ రంగనాథుడు, ఆదిశేషుడి మీద పవడించిన స్వామిట. ఆ స్వామి ఇచ్చేటండి. ఇస్తే దాన్ని తీసుకుని వెళ్తున్నాడు. వెళ్తూ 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 ఉన్నప్పుడు ఆ పెరుమాళ కావేరి నదీ తీరం దగ్గర పెట్టి సంధ్యావందనం ఆచరిస్తున్నాడు విభీషణుడు. సంధ్యావందనం అయిన తర్వాత పైకి ఎత్తుదామంటే రాదే. అయ్యో స్వామి నువ్వు రాకపోతే ఎలా అని బాధపడితే, నాయనా నీకంటే ముందుగా ఎందరో మహానుభావులు ఋషులు ఇక్కడ తపస్సు చేస్తున్నారు, ఇదిగో ధర్మవర్మ మహారాజు తపస్సు చేసి నన్ను ఇక్కడ సాక్షాత్కరించమని కోరాడయా, అందుకని నేను నీ ద్వారా ఇక్కడ అందుతున్నాను, మరి వాళ్ళ కోరిక తీర్చాలి కదా. సరే స్వామి వాళ్ళ కోరిక తీర్చావు, మరి నా కోరిక, మరి నా ఊరు రావా అడిగితే, నాయనా నీ ఊళ్ళో ఉండడం కంటే ఇక్కడి నుంచి నీ ఊరినే చూస్తూ ఉంటా అని, ఆ లంక దక్షిణం వైపు ఉంది కదా, అందుకని లంకను చూస్తూ ఉంటా అన్నట్ట స్వామి. అలా ఇలంగై నోకి దక్షిణ దిక్కును చూస్తూ ఉన్నట్టండి. అందుకే రంగనాథుని అనుగ్రహంతో లంక ఎప్పుడూ అద్భుతంగా ఉంది. కానీ ఎప్పుడైతే శ్రీరంగంలో ఆ రంగనాథునికి ఎదురుకుండా అప్పట్లో మన తిరుమంగయ్య ఆళ్వార్ సగం దాకా గోపురం కట్టారు, కానీ గోపురం పూర్తిగా కట్టల. కానీ ఆ గోపురం కట్టకుండా ఉండడానికి గల కారణం ఏమిటి అంటే, రంగనాథుడు లంకను చూడాలి కదా, దానికి అడ్డీ అవ్వకూడదని కట్టలేదు. ఎప్పుడైతే ఆ శ్రీరంగంలో గోపురాన్ని నిర్మాణం చేసేసారో దక్షిణం పక్క, అప్పటి నుంచి శ్రీలంకలో అలజడులు ప్రారంభమై అనేక రకాల ఇబ్బందులు చోటు చేసుకున్నాయని, చాలా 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 ఇబ్బందులు అయితే మళ్ళీ తర్వాత ఇంకో రంగనాథుని మూర్తి ప్రతిష్ఠ చేసిన తర్వాత అవి తగ్గాయి అని అంటుంటారు. అలాంటి గొప్ప స్వామి యొక్క దృష్టి చాలా గొప్పదండి. ఎందుకు ఆ భగవానుడు దక్షిణం వైపు చూస్తున్నాడంటే కేవలం లంక ఒకటే కాదండి, ఆయన కలియుగం వచ్చేస్తుంది, ఎప్పుడు కలియుగం వస్తుందా, ఎప్పుడు కలియుగం వస్తుందా అని చూస్తున్నట్ట. ఎందుకు అలా చూడాలి అంటే ఆ దక్షిణం వైపే విల్లిపుత్తూరు కూడా ఉందటండి. మా ఆవిడ ఎప్పుడు పుడుతుందో ఇక్కడ, మా ఆవిడ ఎప్పుడు పుడుతుందో ఇక్కడ అని వాళ్ళ ఆవిడ కోసం చూస్తున్నాడు తప్ప లంకను చూడటం లేదట ఆయన.
శ్రీవిల్లిపుత్తూరు చూస్తున్నాడు. గోదాదేవి కోసం ఎదురు చూస్తున్నట్టమ్మా. తవావతారాత్ సర్వోత్తరా భవతి, నీ అవతారం వల్లే దక్షిణ దిక్కి ఉత్తరం అంటే అన్నిటికంటే శ్రేష్టమైంది అయిందమ్మా, అంత గొప్పది. నీ స్వామి నిద్రపోతూ కూడా బహుమాన పూర్వం చాలా గౌరవంతో, ఆదరంతో, ప్రేమతో, ఒకసారి చూడటం కాదు, నియతం ఎల్లప్పుడూ చూస్తూ ఉంటట. కటాక్షాహ నిహితాహ, తన యొక్క కటాక్షాలని ఆ చూపులని ఎప్పుడు ప్రసరింపజేస్తూనే ఉండి చూస్తూ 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 దక్షిణ దిక్కుకి ఒక గొప్ప వైభవాన్ని పెంచాడు. అందుకే ఇప్పటికి కూడా మన పెద్దలు దక్షిణ దిక్కు గురించి ఏం భయపడకండర్రా అని మన స్వాములంతా సంధ్యావందనం చేసుకోగానే అర్ఘ్యప్రదానం ఇచ్చిన తర్వాత శ్రీరంగ క్షేత్రం దక్షిణ దిక్కు ఉంటుంది కనుక దక్షిణం వైపు తిరిగి శ్రీరంగం కలిసైన శ్రీరంగ మంగళమణిం కరుణానివాసం అంటూ శ్లోకాన్ని చదివి నీళ్లు వదిలి 2 అడుగులు శ్రీరంగం వైపు వేస్తున్నట్టుగా భావించి వేయమంటారు. దక్షిణం ఎందుకు వద్దంటారంటే యమపురి ఉంది గనక, అటువైపు యమ ఆలయం గనక ఆ దిక్కు చూస్తూ పడుకోవద్దు, ఉత్తరం తలపెట్టి దక్షిణం చూడొద్దు అంటారు. కానీ మనవాడు అలాగే చూస్తున్నాను ఎందుకున్నాడు అంటే ఆ దక్షిణ దిక్కుకి ఒక అపూర్వత్వాన్ని కలిగించడం కోసం, పూర్వం ఎప్పుడూ లేనని గొప్ప వైభవాన్ని కలిగించడం కోసమే ఆ రంగనాథ స్వామి అలా చూశాడు. కానీ ఆ చూపుల యొక్క సార్థకత, ఆ పుణ్యం పరిపక్వమైంది, అది పండింది ఆ పుణ్యం. ఆయన అంతకాలం చూసినప్పుడు ఆ దక్షిణం దిక్కున ఒక కాయ పండద్దా? అది పండిందమ్మా. మా కోసం ఈ లోకంలో నువ్వు అవతరించావు తల్లి, ఎంత గొప్ప వైభవం కలిగిందమ్మా నువ్వు. నమక్కాగవన్నో ఇంగా అండాళ్ అవతరితాళ్ కున్నాద வாழ்வாన వైగుందవాన్ భోగం తన్నై ఇగజందు ఆళ్వార్ తిరుమగడారాయ్ అన్నారు. అమ్మా ఎంత గొప్పదా నువ్వు, నమక్కాగవన్ను మా కోసం కదా నువ్వు అవతరించింది. ఎక్కడికి అవతరించావు? ఎవరైనా సరే మురికి గుంటలోకి దూకుతారా అమ్మా? ఈ మురికి కూపంలో, సంసారం అనే కూపంలోకి నువ్వు రావడానికి గల కారణం ఒకటే, నమక్కాగవన్ను మా కోసం వచ్చావు. మేమెవరం అనుకుంటున్నావా? నీ పిల్లలం. ఏ తల్లైనా పిల్లవాడు మురిగుంట్లో పడిపోతేనే పట్టుచీర కట్టుకున్నాను జాగ్రత్తగా నువ్వే పైకి వచ్చి కడుక్కోరా అంద కదా. ఆ తల్లి అలాగే గబగబా ఆ పిల్లవాడిని అందులో దూకి లేవతీస్తుంది. ఆ వస్త్రంతో వాడిని తుడిచి, అది పట్టు వస్త్రమా బంగారం వస్త్రమా చూడదు, పిల్లవాడికి ఉన్న క్లేశాన్ని ముందు తొలగించాలని దాంతో శుభ్రపరుస్తుంది. అది అమ్మ ప్రేమ. అలా తల్లి మా కోసం నువ్వు అవతరించావు.
వైగుందవాన్ భోగం తన్నై ఇగజందు. ఏ స్త్రీ అయినా భర్తతో ఉండాలనుకుంటారు. హాయిగా వైకుంఠంలో ఉండొచ్చు కదా నువ్వు, ఆనందమే అక్కడ తప్ప దుఃఖం అనేది ఉండదు కదా. అలాంటిది నువ్వు ఆ లోకాన్ని వదిలి మా కోసం ఇక్కడికి వచ్చావు. సహజంగా తల్లి చూడండి, తండ్రితో భోగం అనుభవిస్తున్నా పిల్లవాడు పాపం వేరే కాపురం పెట్టుకున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. వాడి పూరి గుడిసె వాడిది, ఈవిడేమో మహారాణిలా పెద్ద భవంతిలో ఉంది, తండ్రిని కాదని పోయాడు. కానీ తల్లి ఏం చేస్తుంది, తండ్రికి చెప్పకుండా తన భర్తకి చెప్పకుండా ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి 4 రోజులు ఉండి పుట్టింటికి వెళ్ళానని ఏదో చెప్పి వాడితో ఉండరే రారా నాన్న జాగ్రత్త అని దాచుకున్న డబ్బులు కూడా ఇస్తూ వాడిని బాగుపరుస్తుంటుంది. అలాగే మనం కూడా ఈ లోకంలో ఉంటే మన కోసం అమ్మ అవతరించి నీకేం కాదులేరా, నేను మీ నాన్నతో చెప్తాను, నువ్వు కాస్త మంచిగా ఉండరా నాన్న, కాస్త అప్పుడప్పుడు భక్తిగా ఉండు, కాస్త పూలు వేయరా, హరి అనరా, గోవిందా అనరా అని చెప్తుంది. అవి తప్ప మిగతా అన్నీ ఉంటాం మనందరం. అందుకని మన పరిస్థితి ఇలా ఉంది. అందువల్ల తల్లి మా కోసమే ఆ భోగాలన్నీ వదిలిపెట్టేశావు, అందుకోసం నువ్వు ఎలా వచ్చావు? ఆళ్వార్ తిరుమగళారాయ్, ఆళ్వార్ పెరియాళ్వార్ల కుమార్తెగా నువ్వు ఈ లోకానికి వచ్చావమ్మా అని చెప్తున్నారు. అలాంటి గొప్ప తల్లి అన్నమాట ఆవిడ గోదాదేవి. ఆవిడ్ని అనుగ్రహించడం కోసం ఎంతో గౌరవంతో ఎంత పెద్ద ప్రేమతో చూస్తున్నాడంటే నిజంగా ఏదో దక్షిణ దిక్కును ఉద్ధరించేద్దామని చూడటం లేదు ఈయన. విభీషణ మీద కూడా అంత ప్రేమని కూడా అనుకోక్కర్లేదట మన వేదాంతేశ్వరులు వారు చెప్పేశారు. ఆ రోజు పాల సముద్రం చిలికినప్పుడు ఎన్ని శ్రమలు పడ్డాడండి స్వామి. అందరూ అనుకున్నట్టు పాల సముద్రాన్ని చిలికితే అమృతం వస్తుందని. వాళ్ళకి అమృతం ఎందుకు పనికిరాని ఉప్పు చారు అంటారు. ఇంకా నయం పప్పు చారన్నా మనకి బాగుంటుంది, కానీ ఉప్పు చారు ఏం బాగుంటుందండి. ఉప్పు చారు అంటే అంతా ఉప్పే వేస్తారు నీళ్ళల్లో కదా. ఉలవచారు అంటే ఉలవలతో పెడితే అది ఉలవచారు అవుతుంది, పప్పు వేసి చారు పెడితే పప్పు చారు అవుతుంది, కేవలం ఉప్పు వేసి పెడితే ఉప్పు చారు అవుతుంది. మన ఆళ్వార్లు అంటారు ఆ సముద్రం నుంచి వచ్చిందంతా ఉప్పు చారది, అందుకే ఆ రోజు తెచ్చిన కలసంలోది ఇన్ని యుగాలు అవుతున్నా అది ఏం అవ్వలేదట. ఒక చిన్న పుల్లతో దాన్ని ముంచుకుని ఒక్కొక్కరు నాలుక మీద అలా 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 టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతారట అంతే. ఎందుకంటే ఉత్త ఉప్పు ఎంత కషాయమో దానికి సారం కదా ఇది, అందుకని ఎవరికి మింగను పడదట, చాలా కష్టం అంట దేవతలకి. అదేమి టేస్ట్ అండి, నిజమైన అమృతాన్ని ఆయన తీసుకుని ఎందుకు పనికిరా ఉప్పు చారు వీళ్ళు మహాన కొట్టేట. ఏది అమృతం? నిజమైన అమృతం ఎవరు? లక్ష్మీదేవి. అసలు నిజానికి పరమాత్మ ఆవిడ పాల సముద్రంలోకి వెళ్ళిపోతే ఆవిడ్ని తీసుకురావడం కోసమని సముద్రం మదనం చేయమన్నాడు. ఆ మదనం చేసిన తర్వాత వీళ్ళందరికీ ఇంద్రుడికి ఒకటి ఉచ్చేశ్వరం అని, ఐరావతం అని వాళ్ళకి వీళ్ళకి అన్నీ ఇప్పించి, మళ్ళీ ఎవరూ లక్ష్మీదేవిని అడగకూడదు కదా, అందుకని వాళ్ళకి ఇచ్చే వాటాలన్నీ ఇచ్చి ఈయన ముందు చూస్తూ కూర్చున్నాడు. నాకేమొద్దురా అబ్బాయి మీరే తీసుకోండి. చివరికి లక్ష్మీదేవి వచ్చిన తర్వాత అందరూ నాకు కావాలి నాకు కావాలన్నట్టు చూస్తే ఆవిడ స్వయంవరం, ఎవరినైనా సరే వరించాలి. ఎవరిని వరించాలి? ఒక్కొక్కరిని చూసింది, చీ వీడిలాంటి వాడు వీడిలాంటి వాడు అని చెప్పి చివరికి ఈయన మంగళుడు అని విష్ణుమూర్తిని చగ చూసి ఆయన భూషయంతీం స్వకాంత్యా వక్షపీఠీం మధు విజయిన, ఆ స్వామి యొక్క వక్షస్థలాన్ని వెళ్ళి అలంకరించింది తన కాంతితో అని మనకి వేదాంతేశికుల వారు తెలియజేస్తుంటారు. అలా అమ్మ స్వామిని ఎలా అయితే పొందిందో ఆ రోజు ఆ అమ్మని పొందడానికి స్వామి పడ్డ శ్రమ ఇంత అంతా కాదు. ఎన్నో రూపాలు ధరించి అన్ని అవతారాలలో అటు కూర్మరూపధారి అయ్యాడు, ఆ మందర పర్వతంలో తానున్నాడు, వాసుకిలో తానున్నాడు, రాక్షసులు దేవతలు వీళ్ళందరికీ కూడా శక్తి నశిస్తే వాళ్ళ లోపల ఉన్నాడు, పర్వతం పైకి లేవకుండా పైన నిలబడ్డాడు, ఆఖరికి పర్వతం సముద్రం ఎల్లలు దాటకుండా తానే హద్దయి ఉన్నాడు. ఇలా ఎన్ని రకాలుగా స్వామి కృషి చేస్తే అమ్మ లభించిందండి. మరి ఈసారి దేవతలకి దానవులకి ఏం పెట్టక్కర్లేదు, ఈసారి నేనే చూస్తా అని ఈసారి తానొక్కడే మథనం చేశాడు. దేన్ని మథనం చేశాడు? మనస్సుని మథనం చేశాడు. మనస్సుని మధిస్తున్నాడు. ఎప్పుడొస్తుందో ఈవిడ, ఎప్పుడొస్తుందో, అరే దక్షిణ దిక్కు అగో ఆ ఊరే ఆ ఊరే అంటూ ఆ విల్లిపుత్తూరు వంక చూస్తే ఆ చూసిన చూపుల యొక్క పంట పండి అమ్మా నువ్వు అవతరించావు. అవతరించాక ఆ దక్షిణ దిక్కు సర్వోత్తర అన్నిటికంటే శ్రేష్టమైపోయింది అని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు అనమాట. ఒకసారి శ్లోకాన్ని చదువుకుందాం. ఏదైనా సరే పరమాత్మ యొక్క కటాక్షం పడితే దిక్కే కాదు అందరి యొక్క బుద్ధులు కూడా మారతాయి. ఎవడైనా ఎందుకో పనికిరాని వాడు కూడా చాలా గొప్పవాడవుతాడు. అటువంటి కటాక్షం మనకి ప్రసరింపచేస్తుంది అమ్మ స్వామి ద్వారా. మనందరినీ కూడా అలా పరమాత్మ అనుగ్రహించేలా అవ్వాలి అంటే ఆ గోదాదేవి నామమన్నా చెప్పాలి, లేదు గోదాదేవిని మన మనస్సులో అన్నా ధరించాలి. అలా ధరిస్తే తప్పక రంగనాథుడు ఒకసారి అలా చూస్తాడట, ఎవడరా అమ్మ పేరు తలుస్తున్నాడు గోదా అని స్వామి చూశాడా? జాయమానం హి పురుషం ఎంపస్యేన్ మధుసూదన. అలాంటి వాడి వంక పరమాత్మ చూస్తాడు. పుట్టేటప్పుడు చూస్తాడట అందరినీ, కానీ పుట్టేటప్పుడు ఎవరి వంకైతే ప్రసన్నంగా చూస్తాడో అలాంటి వాడు ఎలా ఉంటాడు? సాత్విక, పరమ సాత్వికుడు అవుతాడు. సతు విజ్ఞేయ, తెలుసుకోవాల్సినవన్నీ వాడికి తెలుస్తాయి, అన్నీ తెలుసుకుంటాడు. సవై మోక్షార్థ చింతక, వాడు ఎప్పుడు కూడాను మోక్షాన్ని చక్కగా తెలుసుకుంటాడు. నాకు ఏది కావాలో ఏది పరమ ప్రయోజనమో అది నేను తెలుసుకోవాలి అని ఆ మోక్షం వైపు అడుగులు వేస్తాడట. అది మనకి కటాక్షిస్తుంది ఈ శ్లోకం. ఒకసారి మనం ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని అమ్మ అనుగ్రహాన్ని, రంగనాథుని అనుగ్రహాన్ని పొందుదాం.
దిగ్దక్షిణాపి పరిపక్త్రిమ పుణ్యలభ్యాత్ సర్వోత్తరా భవతి దేవి తవావతారాత్. యత్రైవ రంగపతినా బహుమానపూర్వం నిద్రాళునాపి నియతం నిహితాః కటాక్షాః. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.